Hi friends, welcome to my channel. భార్యాభర్తలుగా ఒకటైమీనాన్నితీసుకునిఇల్లువదిలి వెళ్ళిపోయినబాలు, పెద్ద కొడుకు మనోజ్ అలాగే రోషిని చేసిన పనితో రోడ్డున పడ్డ ప్రభావతి. మరి ఇదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక బాలు అయితే అక్కడ ఫైనాన్స్ చేసి అతని దగ్గరకు వచ్చి ప్రస్తుతం కార్ లేదని ఫైనాన్స్ కట్టలేనని చెప్పేసరికి కార్ అయితే ఇస్తాడు. ఆ కారు నడుపుకుంటూ నా డబ్బు సమయానికి కట్టమని చెప్పేసి ఇస్తాడు. కారు నడుపుకోవడానికి కారు అయితే తెచ్చుకుంటాడు. దేవుడు ఒక దారిని మూసేస్తే మరొక దారి తెరుస్తాడు అనడానికి అర్థం ఇదే అని చెప్పేసి మీనా అంటూ ఉంటుంది. ఉదయాన్నే నేను కారు కిరాయికి వెళ్ళాలి అంటూ ఇక వెళ్ళి ఇద్దరు నిద్రపోతారు. తెల్లవారుజామునే మీనాని లేపి బయట తుడిచి కళ్ళాపి చల్లమని, నువ్వు ఎదురు రావాలని చెప్పేసి మీనాని ఇక పైకి లేపి ఎలా అయితే మీనా ఎదురు వచ్చిన తర్వాత కారు డ్రైవ్కి అయితే వెళతాడు. అలా వెళ్ళిన ఇక బాలుకి కారు కిరాయి చాలా బాగా దొరుకుతుంది. అలాగే ఇక కారుకి డబ్బులు కూడా బాగా వస్తాయి. నానమ్మ చెప్పిన మాట నిజమే, షీలా డార్లింగ్ అన్నీ కరెక్ట్గానే చెప్తుంది. ఇక్కడ మీనా ఎదురొస్తే నా పంట పండుతుంది, రోజు మీనాని ఎదురు రమ్మనాలి, నానమ్మ చెప్పినట్టుగానే చేయమనాలి అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటాడు. అలా జరుగుతూ ఉండగానే ఈలోగా ఇక్కడ చూస్తే రోషిని అలాగే మనోజుల పెళ్లి గురించి అప్పు మీద అప్పు చేసేస్తూ ఉంటుంది. వాళ్ళ కోసం రకరకాలుగా ప్రయత్నాలు చేసి ఇంటిని తాకట్టు పెట్టి ఇక ఎలా పడితే అలా ఆ కొంపని గుండం చేసేస్తుంది. ఇక ఇక్కడ చూస్తే బాలు మంచితనాన్ని మీనా పూర్తిగా అర్థం చేసుకుంటుంది. కుటుంబం కోసం తన ప్రాణాన్ని ఇవ్వడానికి కూడా వెనకాడడని, ప్రేమిస్తే ఎంత దూరమైనా వెళతాడు అన్న విషయం అయితే మీనాకి పూర్తిగా క్లారిటీ వచ్చేస్తుంది. ఇక మీనా అయితే నిజమే, నేను నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వంటే నాకు అసహ్యం, నీ మీద నాకు ఇష్టం ఉండేది కాదు, అసలు నిన్నెందుకు పెళ్లి చేసుకున్నానని బాధపడని రోజు ఉండేది కాదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకోవడం నా అదృష్టం. భగవంతుడు నీ అన్నయ్య మనోజ్తో పెళ్లి అందుకే తప్పించాడేమో. నీలాంటి ఒక మంచి వ్యక్తి నా జీవితంలోకి రావడం కోసమే నీ అన్నయ్యతో పెళ్లి తప్పించినట్టున్నాడు. సిగ్గు విడిచి చెప్తున్నాను ఆడదాన్నైనా, I love you అంటూ ఇక బాలుని హగ్ చేసుకుంటుంది. కుటుంబం కోసం తన ప్రాణాన్ని కూడా ఇవ్వడానికి వెనుకాడని, కుటుంబంలో ప్రతి ఒక్కరి కోసం ఎంతగానో కష్టపడతాడు బాలు అన్న నిజాన్ని మీనా బాగా అర్థం చేసుకుంటుంది. ఇక ఇలా జరుగుతూ ఉండగా మీనా బాలుల మధ్య బంధం ఏర్పడుతుంది. ఇక అప్పు చేసో సప్పు చేసో ఏదో రకంగా మనోజ్ అలాగే రోషినీల పెళ్ళైతే జరిపించేస్తుంది. వాళ్ళిద్దరకు ముడిపెట్టేస్తుంది. రోషిని ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఇక కోడలుగా పెత్తనం చేస్తూ ఉంటుంది మీనా మీద. ఇక ఇంటిల్లపాది అందరూ కూడా ఇక రోషిని చెప్పినట్టుగా వినాలన్నట్టుగా మాట్లాడుతుంది. తన మామగారు అయితే గడ్డి పెడుతూనే ఉంటాడు. కానీ మామగారిని చాటు చేసి ఇక ఎలా అయినా మీనా మీద పెత్తనం చేస్తూ ఉంటుంది. డబ్బు లేని వాళ్ళు ఇలా పడి ఉండాలి, అంతేకాని ప్రతిదానికి రివర్స్ అవ్వకూడదు. ఇక రోషిని ఉందంటే బోలెడంత డబ్బు ఉంది, వాళ్ళ నాన్న అనుకుంటే ఏదైనా చేయగలడు అని చెప్పేసి కోడలికి డబ్బు ఉందని విర్రవీగుతూ ఉంటుంది. ఇక భార్యాభర్తలుగా ఆల్రెడీ బాలు మీనాల మీద బంధం ఏర్పడుతుంది. ప్రతిరోజు మీనా పడుతున్న ఇబ్బందులు చూస్తూ ఉంటాడు. తల్లి ఆరళ్ళు, అలాగే ఇక్కడ తన వదిన కూడా మీనాని బాధ పెడుతూ ఉంటుంది. తన మామయ్య కోసం, ఆడపడుచు కోసం, మిగిలిన వాళ్ళ కోసం, భర్త కోసం మౌనంగా భరిస్తూ ఉంటుంది. మీనా కష్టాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు మరింతగా శృతి మించిపోతుంది రోషిని అయితే. ఇక రోషిని అయితే మీనా మీద చెయ్యెత్తుతుంది. అలా ఎత్తేసరికి ఒక్కసారే చెయ్యి దించి, నా భార్య మీద చెయ్యెత్తితే ఎవరని కూడా ఆలోచించను, ఇక నేను చెయ్యెత్తితే నీ మర్యాద కోల్పోవలసి వస్తుంది. మీనా, ఎందుకు ఇంకా ఇక్కడ ఉండడం మనం అవసరం కాదు కదా, వెళ్ళిపోదాం. ఈ ఇంట్లో మనకి స్థానం లేదు. నాన్న మాత్రమే మనల్ని గౌరవించగలడు. నాన్న ఎంతవరకని చేయగలడు. ఇక ఈ ఇంట్లో అమ్మకి నేనంటే ఇష్టం లేదు, ఆవిడ నాకు ఏ రోజు విలువనివ్వదు. అలాంటప్పుడు ఇంట్లో ఉండి మాత్రం ప్రయోజనమేముంది? ప్రతిరోజు గొడవ పడుతూ బ్రతికే కన్నా దూరంగా ఉండి నాన్న అప్పుడప్పుడు చూసి వెళ్తూ ఉంటాడు, ప్రశాంతంగా బ్రతుకుదాం, వెళ్ళిపోదాం మీనా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అది కాదండి, లేదు మీనా, ఇక నువ్వు ఇలా అవమానాలు పడుతూ ఉంటే చూస్తూ తట్టుకోవడం నా వల్ల కాదు, వెళ్ళిపోదాం. నీ కళ్ళల్లో కన్నీళ్లు చూడ్డానికి కాదు నిన్ను పెళ్లి చేసుకుందని చెప్పేసి క్షమించండి నాన్న అంటూ ఇక మీనాని తీసుకుని బాలు వెళ్ళిపోతాడు ఇల్లు వదిలేసి. ఆ తర్వాత ఇక చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతుంది ప్రభావతి. ఒక దరిద్రం ముదిరిపోయింది కొంపకి. ఈ దరిద్రులు ఇద్దరు పోయారు కాబట్టి రేపు నుంచి ఇంటిని శుద్ధి చేసుకుని ఇల్లంతా కూడా కళకళలాడిపోతుంది. రోషినీకి బోలెడంత డబ్బు వస్తుంది, పైగా వీడికి కూడా ఉద్యోగం వచ్చింది కాబట్టి ఇద్దరు డబ్బు సంపాదించి త్వరలోనే ఇంటి బాకీని తీర్చేస్తారని సంబరపడిపోతూ ఉంటుంది. అలా వాళ్ళు రోజు ఉద్యోగానికి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. రోషిని తన బ్యూటీ పార్లర్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటుంది, జరుగుతూ ఉంటుంది. ఇక ప్రభావతి, మీ ఇద్దరికీ సంపాదన బాగానే ఉంది, ఇక ఇంటి బాకీని తీర్చేయండి. మీ పెళ్లి మీద పదిహేను లక్షలు అప్పు చేశాను, ఇంటిని తాకట్టు పెట్టాను కాబట్టి ఇంటి బాకీని తీర్చాలి, లేకపోతే సమయం కూడా అయిపోతుంది. ఇక అతను వచ్చి ఇంటిని సొంతం చేసుకుంటాడంటే ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, ఇంటి బాకీని మేం తీర్చడం ఏంటి, మా పెళ్లి చేయడం మీ బాధ్యత, అలాంటప్పుడు మేము ఇంటి బాకీని ఎందుకు తీరుస్తాం చెప్పు మనోజ్. అవునమ్మా, పెళ్లి చేయడం మీ బాధ్యత కదా, ఇప్పుడు ఇంటి బాకీని తీర్చమంటే మాకే తక్కువ తక్కువ జీతాలు వస్తున్నాయి, రేపు పిల్లలు పుడితే వాళ్ళ భవిష్యత్తు కోసం చూసుకోవాలి కదా, ఇప్పుడు మేము ఇంటి బాకీని ఎలా తీరుస్తాం, పైగా బాలుగాడు వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఇంటిని కాస్తో కోస్తో మేమే చూసుకుంటూ వస్తున్నాం, ఇప్పుడు బాకీ కూడా తీర్చమంటే మా వల్ల కాదు, ఇప్పుడు మేమేం చేయలేం. అదేంట్రా ఇంటిని వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు, పెళ్ళైన తర్వాత ఏదో రకంగా అప్పు తీరుస్తామని చెప్పావు కదరా, చెప్పినంత మాత్రాన అన్నీ సహకరించాలి కదా, ఇప్పుడు మా వల్ల కాదు, ఇప్పుడు నువ్వు మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి లేదని చెప్పేసి పెద్ద కొడుకు కోడలు రివర్స్ అయిపోతారు. ఇక అలా రివర్స్ అవడంతో ఇక ఆల్రెడీ సేఠ్జీ అయితే వచ్చేస్తాడు. టైం దాటిపోవడంతో ఇంటిని తాకట్టు పెట్టావమ్మా, పదిహేను లక్షలు అప్పు తెచ్చుకున్నావు, ఇక మీరు బాకీ తీర్చే పరిస్థితిలో కనిపించడం లేదు, కనీసం వడ్డీ కూడా ఇవ్వలేకపోయావు ఇప్పటి వరకు, అలాంటప్పుడు అసలు ఎలా తీరుస్తావు? ఇక ఇంటిని మాకు ఇచ్చేసి అప్పగించి వెళ్ళిపోవడమే కరెక్ట్. అదేంటి సేఠ్జీ గారు పదిహేను లక్షలకి ఇల్లు ఇచ్చేయడం ఏంటి అనే లోపలనే ఇక అక్కడికి సత్యం అయితే వస్తాడు. ఎవరతను ఇల్లు ఇవ్వమంటున్నాడేంటి? ప్రభావతి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అనేసరికి, అదేంటి మీకు తెలియకుండానే ఇంటిని తాకట్టు పెట్టారా? ఇంటిని తాకట్టు పెట్టారా? ఎవరు ఎవరిని అడిగి తాకట్టు పెట్టారు? ఇదిగోండి ఈవిడే, ఈవిడ ఇంటి దస్తావేజులు తీసుకొచ్చి నాకు తాకట్టు పెట్టింది. నేను ఇంటి దస్తావేజుల మీద పదిహేను లక్షల డబ్బు కూడా ఇచ్చాను. పైగా తన పెద్ద కొడుకు పెళ్లికి కావాలని చెప్పి తీసుకువెళ్ళింది అనేసరికి ఒక్కసారే స్టన్ అయిపోతాడు. పదిహేను లక్షల రూపాయలు మీరు కట్టగలరా చెప్పండి, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను, లేదంటే ఇంటిని మాకు అప్పగించేసి వెళ్ళిపోండి, మీకు నాలుగు రోజులు మాత్రమే సమయం ఇస్తున్నాను, ఏదో ఒక నిర్ణయం తీసుకోండి, మీకు తెలియదు అంటున్నారు కాబట్టి నేను ఇలా చెప్తున్నాను, పైగా బాలు అమ్మా నాన్నలని ఇప్పుడు నాకు అర్థమైంది, అందుకనే మీకు సమయం ఇస్తున్నానని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సేఠ్జీ అయితే. ఇక సత్యమైతే ప్రభావతి చంప పగలగొడతాడు. ఏ ధైర్యంతో నువ్వు పదిహేను లక్షలు అప్పు చేశావు? భర్తకి ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంటిని తీసుకుని వెళ్ళి ఎవరి దగ్గర తాకట్టు పెట్టి వీడి పెళ్లి కోసం డబ్బు తీసుకొస్తావు, మరి ఇప్పుడు వీడి బాకీ తీర్చకపోవడం ఏంటి? వాడు వాడికి ఇప్పుడు జీతం పెద్దగా రావడం లేదు కదా, అంటే బాకీ తీర్చనని చెప్పాడు కదా, ఈ రోషినికి బాగానే వస్తుంది కదా, రోషిని బ్యూటీ పార్లర్కి పది లక్షల రూపాయలు ఇస్తావా? ఎంత ధైర్యం నీకు? నీలాంటి ఆడదాన్ని ఇంట్లో ఉంచకూడదు, నువ్వే కాదు వీళ్ళు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోవాలి. నా తల తాకట్టు పెట్టైనా నేను నా ఇంటిని విడిపించుకుంటాను, కానీ మీ ముగ్గురులో ఎవ్వరూ కూడా నా ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడ్డానికి లేదు అనేసి ఇక ముగ్గురిని రోడ్డున పడేస్తాడు. వాళ్ళిద్దరూ మా జీతాలు మాకు సరిపోతాయి, మా జీవితంలో మేము ఎవరి కింద తల వంచవలసిన అవసరం లేదని చెప్పేసి ఇక సూట్ కేసులు పట్టుకుని బయటికి వెళ్ళిపోతారు. ప్రభావతికి ఇక రోడ్డు మీద పడ్డమే గతవుతుంది. ప్రభావతి వైపు కన్నెత్తి కూడా చూడకుండా కనీసం తీసుకువెళ్తామని కూడా అనకుండా వెళ్ళిపోవడంతో ప్రభావతి రోడ్డును పడుతుంది. అలా ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవుతుంది బాలు మీనాలు ఇంట్లోంచి వెళ్ళిపోవడంతో. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని
తప్పకుండా లైక్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్
టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.